నల్గొండ జిల్లా నల్గొండ మండలం అప్పాజిపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న congress పార్టీ సీనియర్ నాయకులు, మాజీ వీళ్ళ సతీమణి గారు మాజీ ఎంపీటీసీ కూడా కొనసాగారు, శ్రీలత మేడం గారు, రాపర్తి శ్రీలత మేడం గారు ఇప్పుడు congress పార్టీలో ఇప్పుడు సుదీర్ఘకాలం నుంచి పనిచేసే సీనియర్ నాయకులు రాపర్తి సతీష్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు.
నా శ్రీలత.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు congress పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు సార్?
గత పద్నాలుగు సంవత్సరాలకెళ్ళి congress పార్టీని కొనసాగుతున్నాను. అధిష్టానం ఏ పని చేసినా అధిష్టానం పిలుపు మేరకు చిన్న పని అయినా పెద్ద పని అయినా పార్టీని ధిక్కరించకుండా ఎలాంటి సారు క్యాడర్కు ఎలాంటి పని చెప్పినా చేసుకుంటూ నిబద్ధతతో కొనసాగుతున్నాము.
సార్, గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో మీ సతీమణి గారు ఎంపీటీసీగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది.
అవును,
అప్పుడు ఎంపీటీసీ పరిధిలో ఉన్న గ్రామాలకు ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి నిధులు తీసుకొచ్చారు మీరు?
అప్పుడు మేము ఎంత కొట్లాడినా గవర్నమెంటు మా గవర్నమెంట్ లేకపోవడం వల్ల అరాకొర నిధులతోనే కొనసాగించాల్సి వచ్చింది. ప్రస్తుతం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంత్రి గారు మమ్మల్ని పిలిచి అడగకుండానే మా ఊరికి సబ్ స్టేషన్ ముప్పై ఐదు లక్షల సబ్ ముప్పై ఐదు లక్షలు పెట్టి కరెంటు కొరత ఉందని చెప్పేసి ముప్పై లక్షలు పెట్టి సబ్ స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. ప్లస్ ప్రతి రైతుకు అడిగిన వెంటనే ట్రాన్స్ఫార్మర్, ఇప్పటి వరకు చాలామంది రైతులకు ట్రాన్స్ఫార్మర్ కావచ్చు, డబుల్ రోడ్డు డబుల్ రోడ్డు ఈ నుంచి మన నల్లగొండ నుంచి మా ఊరి మీదకి వెళ్ళి మీ పెద్ద ఊరు బ్రాహ్మణుల అందాక కలుపుకుంటూ నర్కపల్లి మండలానికి చిట్యాల మండలానికి కలుపుకుంటూ పెద్ద ఎత్తున రోడ్డు మార్గం వేయడం జరిగింది. అలాగే మా స్కూల్ దగ్గర చిన్నపిల్లలు ఆ బురద వచ్చి వాన వచ్చినప్పుడల్లా బురద వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నారని ఒక మాట అనగానే వెంటనే స్పందించి ఆ దోనపల్లి రోడ్డు లింక్ రోడ్డు వరకు ఒక కిలోమీటర్ వరకు కిలోమీటర్న్నర కిలోమీటర్ మా వరకు వెంటనే రోడ్డు శాంక్షన్ చేశాడు ముప్పై లక్షలతోనే. మళ్ళీ మిర్లోనిగూడెం రోడ్డు మిర్లోనిగూడెం అది కోటి రూపాయలు పెట్టి డెబ్బై ఎనిమిది లక్షలు అనుకుంటా, బహుశా డెబ్బై ఎనిమిది లక్షలు, కోటి రూపాయలు అయితే డెబ్బై ఎనిమిది లక్షలు ఏదో కట్టవి జిఎస్టీ ఏదో కట్టవి వస్తుందట. డెబ్బై ఎనిమిది లక్షల వరకు కిలోమీటర్ వరకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేసి మొన్న శంకుస్థాపన చేశారు. ఇలా అడిగిన వెంటనే తరువుగా అభివృద్ధి పనులన్నీ ముందుకు కొనసాగించుకుంటూ ఎంతో తోడ్పాటునిస్తున్నాడు మా మంత్రి గారికి. మీ ద్వారా కూడా మా మంత్రి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను అప్పాయిపేట గ్రామ ప్రజల తరపు నుంచి.
సార్, మీరు గతంలో అంటే ఎంపీటీసీగా మీ సతీమణి గారు గెలిచారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు.
అవును,
మేము పార్టీ మారమని ఒత్తిడి కూడా వచ్చిందండి సార్.
చాలా వచ్చింది సార్, చాలా చాలా ఫేస్ చేసిన. నేను ఫోను స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాం. నేను ఒక్కరిని మారితే ఎంపీపీ ఇస్తాని మా ఇంటికి ఎంతమంది వచ్చారంటే ఎంపీపీ ఇచ్చి కొంత మనీ ఇచ్చి నేను ఎంపీపీ చేస్తాం, మీరు ఒక్కరు రండి, ఒక్కరు మారితే సరిపోతుంది. కానీ నా ఫోన్ పదిహేను రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నా. పదిహేను రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని నేను ఎవరికి అందుబాటులో లేకుండా మా పార్టీ కేడర్ అంటేనే వండుకుంటూ నేను మా పార్టీ ఎవరికైతే ఏమైతే చెప్పిందో అదే లైన్ మీద వండుకుంటూ ఎన్నడూ కూడా నేను గీత దాటి గీత దాటే పని చేయలేదు. ఏ డబ్బులకు ప్రలోభాలకు ఎన్నడూ ఆశపడలేదు. నమ్ముకున్న ప్రజలను ఒమ్ము ఎన్నడూ చేయలేదు. వాళ్ళ వెంటనే నడుచుకుంటూ ఉన్నాం కాబట్టి ఈరోజు పబ్లిక్ మా వెంటనే ఇప్పుడు మంత్రి గారికి మొన్న ఎనిమిది వందల మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆ ఎంపీకి వెయ్యి మెజార్టీ ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున ఇచ్చారు. ఎందుకంటే నమ్మకమైన వ్యక్తులు ఉన్నాం కాబట్టి నమ్మకంగా వ్యక్తులు మా ఎమ్మటి ప్రజలు, గ్రామ ప్రజలు మొత్తం మాకు తోడ్పాటు ఇచ్చుకుంటూ వచ్చారు.
సార్, మీరు అంటే ఎంపీటీసీలకు ఎలాంటి గౌరవం దక్కింది గతంలో? అంటే ఎంపీటీసీలకు ప్రోటోకాల్ వర్తించిందా సార్?
ఎంపీటీసీలను అసలు గౌరవించిన వాళ్ళే లేరు. మళ్ళీ మీ ద్వారా కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కడ లేదు, మండలం పోతే సీటు ఉండదు, గ్రామ పంచాయతీకి వస్తే సీటు ఉండదు. ఎంపీటీసీని గౌరవించిన ఈ అందు గురించే గవర్నమెంట్ లేదు. ఇదివరకు అరాకొర నిధులతో పని ఏం చేయాలి చేయలేకపోయినాం. అసలు నేను ఒక్కని కాదు, స్టేట్ మొత్తం మీద ఉన్నది, మీరు కూడా తెలి మీకు కూడా తెలిసే ఉంటుంది, దాంట్లో నో డౌట్ అందరికీ ఇదే జరిగింది. కాకపోతే ఇప్పుడు మంత్రి గారు ఉన్నారు, మేము అడిగిన తరువుగా ఏ పని చెప్పు వెంటనే వెంటనే స్పందించే క్షణాల మీద మాకు చేయిస్తున్నాడు సారు.
సార్, ఎంపీటీసీలకు ఏ ప్రభుత్వాలైనా ఎలాంటి అవకాశాలు కల్పించాలి వాళ్ళకంటే ఉత్సవ విగ్రహంలో కాకుండా ఎంపీటీల ఎంపీటీసీల పరిధిలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళకు ఎక్కువ శాతం నిధులు ఇచ్చి అభివృద్ధిలో భాగస్వామ్యం కల్పించాలని కూడా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్.
మంచి క్వశ్చన్, మంచి క్వశ్చన్ వేసారు సార్, మంచి క్వశ్చన్ వేసారు. ఇప్పుడు వార్డు మెంబర్కు వార్డు మెంబర్ కన్నా అక్కడ చైర్ ఉంటుంది గ్రామ పంచాయతీకి పోతే. అదే ఈ ఎంపీటీసీకి ఏమీ ఉండదు. ఆ కొస వెనక ఎన్నో వెనక ప్రోటోకాల్లో కూడా లాస్ట్కి ఏమో ఇంత ఉంటుంది, వార్డు మెంబర్లు అంతా అయిపోయిన తర్వాత ఉంటుంది. అసలు ఒక ప్రోటోకాల్ ఉండదు, ఒక పని ఉండదు. ఒక కొన్ని ఊర్లు అయితే ఒక మూడు నాలుగు నాలుగైదు ఊర్లకు ఒక ఎంపీటీసీ ఉండడు. నాలుగైదు ఊర్లు గెలిచి వాళ్ళందరితోని అందరి మన్నన పొంది గెలిస్తే ఆయనకి ఇక్కడ వచ్చిన గౌరవం ఏంటంటే మండలంలో ఉండదు, ఊర్లో ఉండదు. ఏం చేయాలి సార్? ఉత్సవ విగ్రహాలు లెక్కన ఉంటేనేమో ఏదైనా నిధులు ఉంచి గ్రామ పంచాయతీకి ఉన్నట్టు కొద్దో గొప్ప నిధులు ఇచ్చి ఆ గౌరవించుకొని పని చేస్తే ఈయన ఏదైనా పెట్టుకోగలుగుతాడు. లేకపోతే అసలు ఈ వ్యవస్థ తీసేయడమే బెటర్.
సార్, వాస్తవంగా కూడా స్థానిక సంస్థల్లో మండల పరిషత్తు, జిల్లా పరిషత్ కీలకమైనవి సార్. ఈ గ్రామాల అభివృద్ధికి ఈ వ్యవస్థలు కీలకమైన వ్యవస్థలు. మండల పరిషత్ నుంచి అన్ని గ్రా ఏదైతే ఆ మండలంలో ఉన్న గ్రామాలకు అభివృద్ధి పనుల నిధులు కూడా అక్కడి నుంచి శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి ఎంపీటీసీలకు పరిధికి వచ్చేసరికి ఇక్కడ ఎందుకు జాప్యం జరుగుతుంది? ప్రభుత్వాలలో ఎందుకు వీటిపై దృష్టి సారించలేకపోతున్నాయి? ఒక పార్టీ సీనియర్ నేతగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
మంచి క్వశ్చన్ సార్. ఇది ఏంటంటే ప్రతి ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఇలా చేసుకుంటూ వచ్చింది. సరే, అంతకుముందు congress గవర్నమెంట్ ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో అటువంటి ఆలోచించారో లేదో తెలియదు. ఇప్పటికి కూడా మంత్రి గారికి కూడా మేము కూడా విన్నవించుకుంటున్నాం ప్రతిసారి. సారి మండలం ఎంపీటీసీల వ్యవస్థ ఉంటే ఏదో ఒక బాధ్యత అప్పచెప్పి కొన్ని నిధులు సమకూరిస్తే వాళ్ళ వంతు కూడా ఏదో పని చేస్తానికి వస్తుంది. లేకపోతే ఈ నాలుగైదు ఊర్లలో నాలుగైదు ఊర్లు కూడా ఒక ఎంపీటీసీ ఉన్న పరిస్థితిలో మీరు ఏమి నిధులు లేకుండా ఇది లేకుండా చేస్తారు. దాని మీద మేము కూడా పెద్ద ఎత్తున ఫైటింగ్ చేస్తున్నాం. మేము కూడా అందరం వేరే వేరే మా మాజీలు కావచ్చు, మిగతా వాళ్ళతో మాట్లాడి ఏదైనా ఈ భవిష్యత్తులో భవిష్యత్తు దానికి ఏదైనా ఒకటి కల్పించాలనే దాని మీద పలుమార్లు మేము సార్ కూడా విన్నవించడం జరిగింది.
సార్, గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం గ్రామ పరిధిలో జరిగిందంట?
మొన్న అంటుర్రా సార్,
మన తాజా మాజీ
మొన్న అంటే మొన్న అవతల పార్టీ టీఆర్ఎస్ వాళ్ళు ఉండిరి. ఇక అవి సీసీ రోడ్లు అవి కావచ్చు, అలా గవర్నమెంట్ ఉన్నదంటే తీసుకొచ్చి సీసీ రోడ్లు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి.
సార్, గత పదేళ్ల BRS పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు
ఏం అభివృద్ధి చేశారు సార్? ఏం అభివృద్ధి చేశారు? ఏ ఏం ఏదన్నా ఉంటే గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు అంటారు, ట్యాంకర్లు అంటారు. ట్రాక్టర్లు ట్యాంకర్లు గ్రామ పంచాయతీకి నిధులకు వెళ్ళి కట్టుకోలేక చస్తున్నారు. ఇప్పుడు మేము ట్రాక్టర్లు ఇప్పించినాం, ట్యాంకర్లు ఇప్పించినాం, వాళ్ళు ఇచ్చినది zero sir, zero bill. Maintenance లేక ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్నారు. మెయింటెనెన్స్ లేదు, ట్రాక్టర్ మెయింటెనెన్స్ ఖరాబ్ అయితే లేదు. గ్రామ పంచాయతీకి వెళ్ళి పెద్ద గ్రామ పంచాయతీ మేము ఇంత అవస్థ పడుతుంటే చిన్న గ్రామ పంచాయతీ వాళ్ళు ఇతర ట్రాక్టర్లు ట్యాంకర్లు పెట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి పెట్టిరు, పెట్టినందుకు దానికి కొద్దో గొప్ప నిధులు మీరు మీ ద్వారా కూడా కొన్ని ఇచ్చి వాళ్ళకు వాళ్ళ మీద భారం పడకుండా చేస్తే బాగుండేది. వాళ్ళకు భారం పడకుంటే ఇప్పుడు ఉండదు కదా సార్. ఇప్పుడు చిన్న గ్రామ పంచాయతీ ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు, దాని పైసలు కట్టలేక, ఇవి తీసుకురాలేక, ఇవన్నీ మొత్తం అవి బ్యాంకులోనే కదా సార్, అదంతా కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
సార్? మరి గత ప్రభుత్వంలో మేము ఎంతో అభివృద్ధి చేసినాం అంటున్నారు. గత ఎమ్మెల్యే గారు కూడా అంటే కంచర్ల భూపాల్ రెడ్డి ఓటమి కారణం ఏంది
ఓటమి ఎక్కడ సార్ అభివృద్ధి? ఏ మండలంలో ఏ ఊర్లో చేశారు సార్? నియోజకవర్గంలో మీరు చూడండి, నియోజకవర్గంలో చూడండి. ఇప్పుడు విమర్శించాలనేది ఇది కాదు, కానీ మీరు ఏ ఊర్లో ఏ ఊరికి వచ్చి ఏం అభివృద్ధి చేసి చూడండి. నల్లగొండలో రోడ్డు వేసిండు, అది అవసరం. రోడ్డు ఒకటే చూపెడుతున్నారు తప్పితే ఇంకెక్కడ చూపెడుతున్నారు చెప్పండి మీరు? ఏ అభివృద్ధి చూపెడుతున్నారు చెప్పండి. ఇప్పుడు సార్ వచ్చిన వెంటనే ఉదయ సముద్రం ప్రాజెక్టు కింద ఇది పెద్ద పని మర్చిపోతున్న ఉదయ సముద్రం దానికి మోటార్లు కల్పించి లింకు కల్పించి అక్కడికి వెళ్ళి కాల్వల గ్రాడ్యుయేట్ దారిని తీసుకురావాలని ఇప్పుడు దోనపల్లికి కూడా మా ఊరికి తీసుకొచ్చిండు. మూడు చెరువులు నింపిండు మా ఊరికి. ముత్యాలమ్మ చెరువు, గుర్రప్ప ఆ గుర్రప్ప చెరువు, మూడు చెరువులు మూడు చెరువులు నింపిండు. ఎండాకాలం కూడా అసలు పశువులకు నీళ్లు లేని పరిస్థితుల్లో అటువంటి ఎండాకాలం నింపిండు. ఇప్పుడు మొత్తం మళ్ళీ దోనపల్లి దాకా కాలువ కొద్దిగా తాగిపోయి ఉంటే ఆ కాలువ తీస్తున్నాడు. కంప్లీట్ అయితే ఇప్పుడు మా చెరువులకు కావచ్చు, వాళ్ళ చెరువులకు కావచ్చు, నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి. రైతులు సంతోషపడుతున్నారు.
సార్? ఇక్కడ శ్రీశైల స్వర్గంగా ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసి ఇక్కడ ఇది ఏదైతే బ్రాహ్మణుల ఎత్తిపోతల పథకం కూడా దాని పరిధిలో ఉన్న రైతాంగానికి ఇంకా ఎక్కువ సాగులోకి తెచ్చితే బాగుంటుంది. రైతులు కూడా ఈ మండల పరిధిలో ఉన్న రైతులు, ఈ నియోజకవర్గం ఉన్న పరిధిలో ఉన్న రైతులు కూడా హర్షం అంటే వాళ్ళు కూడా కావాలని కోరుకుంటున్నారు సార్.
అవును సార్, అవును సార్, కావాలని కోరుకుంటున్నాను. అవును సార్, ఖచ్చితంగా అయితే సార్.
ఇది అయ్యే అవకాశం కనిపిస్తుంది సార్.
ఎందుకంటే రాగానే సార్ అమెరికాకు వెళ్ళి, మంత్రి గారు అమెరికాకు వెళ్ళి ఆ మిషన్ మాట్లాడి చేసి ఎక్కువ చొరవ చూసుకొని ఆ కాలువకు ఎంత కష్టపడుతున్నారో అందరం చూస్తున్నాం. పోయి ఎస్ఎల్బిసిలో అది స్టార్ట్ అయిన తర్వాత అది అనుకోని సంఘటన ఒకటి జరిగి కొంతకాలం డిలే అయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. స్టార్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా కాలువ ద్వారా వాటర్ వస్తుంది, సస్యశ్యామలం అయిపోతుంది సార్. మంత్రి గారి హయాములనే సస్యశ్యామలం అయిపోతుంది నల్లగొండ.
సార్, రోడ్లు కూడా గ్రామ ప్రజలు మా దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు సార్. కొంచెం చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు కూడా అక్కడక్కడ కొద్దిపాటి వర్షానికి గుంతలమయం అయిపోతుంది. రోడ్లు అంటే డెవలప్ చేయాలంటున్నారు, రోడ్లను విస్తరణ చేయాలంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి కొనసాగుతున్నారు ఎమ్మెల్యే గారు మంత్రిగా, దాంతోపాటు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రిగా కూడా విధులు నిర్వహిస్తున్నారు. ఈ మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్ల పనులు త్వరితగతిన పూర్తి కావాలని ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు సార్.
ఖచ్చితంగా చేస్తున్నారు సార్. ఏ రోడ్డు అయిపోలేదు, మా ఊర్లో మొత్తం సీసీ రోడ్సే ఉన్నాయి. సరే, అవతల గవర్నమెంట్ పదేళ్ళు ఉన్నా వాళ్ళు కొన్ని తీసుకురావచ్చు.
మెయిన్ రోడ్లు సార్, గ్రామాలకు.
Main road main road linkup రోడ్లు ఇప్పుడు సార్ మా ఊరు నుంచి ఎల్లారెడ్డిగూడెం దాకా మధ్యలో కొంచెం ఆగిపోయింది. ఆగిపోయిన రోడ్డు మొన్న ఎమ్మటే శాంక్షన్ చేసిండు. ఏది కూడా లింకప్ రోడ్లు ఏది కూడా ఆపలే. ఇదివరకు వేసిన జొన్నకల్ నుంచి అప్పాయిపేట మీదకి వెళ్ళి ఎల్లారెడ్డిగూడెం వరకు వేసిన, అన్నపర్తి వరకు వేసిన ఏ రోడ్ అయినా కానీ మంత్రి గారు ఇదివరకు ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన ఇదివరకు వేసిన రోడ్లే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా చేయలేదు, ఏ లింకప్ రోడ్లు చేయలేదు. మీరు చూడండి, నేను చెప్పడం కాదు, మీరు చూడండి ఏ ఊరికి ఏ ఊరికి లింకప్ రోడ్లు వాళ్ళు వేసారో మీరు చూడండి, ఎక్కడ వేయలేదు. ఇదివరకు వేసినాయే మళ్ళీ ఇప్పుడు మిగిలిపోయిన కొద్ది గొప్ప ప్యాచ్ వర్క్ ఉంటే సారే చేస్తున్నాడు.
సార్, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఎలాంటి డబ్ డెవలప్మెంట్ జరుగుతుంది? అలాగే కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఎలాంటి సామాజిక సేవ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అంటారు?
బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన వర్క్ చేస్తున్నారు సార్. ఫౌండేషన్ నుంచి కూడా స్కూళ్ళల్లో వాటర్ కావచ్చు, బెంచులు కావచ్చు, మొన్న ఉమెన్స్ కాలేజీలో వాళ్ళకు మొత్తం కావాల్సిన పిల్లలకు, అమ్మాయిలకు కావచ్చు, గర్ల్స్ జూనియర్ కాలేజీలో కావచ్చు, ఆ సార్ ఫౌండేషన్ నుంచి బస్ స్టాండ్ ఎక్కడనైనా వాటర్ కానీ విద్య కానీ పబ్లిక్ ఉపయోగపడే పనులు ఎన్ని చేస్తున్నారంటే అన్ని చేస్తున్నారు సార్. ఇప్పుడు కూడా ఇంకోటి స్కూల్ కట్టిస్తున్నారు, కాలేజీ పెట్టినారు. ప్రత్యేకంగా స్కూల్ పిల్లలకు విద్యా వ్యవస్థను డెవలప్ చేయాలని, రైతులకు చేయాలని ట్రస్ట్ ద్వారా మొత్తం పిల్లలకు చేసేయన్ని చేస్తున్నారు sir. Sir
sir, Congress party ఆరు గ్యారంటీలు అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజల ఎలాంటి స్పందన ఉందంటారు
బ్రహ్మాండంగా అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి సార్, అన్నీ అవుతున్నాయి. ఒక పెన్షన్ ఒకటి అన్నారు, పెన్షన్ వెనుకో ముందే ఇస్తారు, పరిస్థితులు చూస్తున్నారు. మిగతా అవన్నీ ఇప్పుడు ఉచిత బస్సు కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఉచిత గ్యాస్ కావచ్చు, మిగతా ఇవన్నీ ఏ సార్ ప్రతి ఒక్కటి అవుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరు వన్ బై వన్ చేసుకుంటూనే వస్తారు. ఒక పెన్షన్ ఒకటి చూపెడుతున్నారు వాళ్ళు, పెన్షన్ ఒకటి పెన్షన్ అనుకో ముందే ఇస్తారు సార్. రుణమాఫీ ఏం సార్ అది, ఇరవై వేల కోట్ల రుణమాఫీ, అది ఎంత పెద్ద ఎత్తున చేసిర్రు.
సార్? ఇంకా కొంతమంది కాలేదంటున్నారు, అలా అయ్యే అవకాశం ఉందంటారా
ఒకటి రెండు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానట్టుంది సార్ అవి. ఒకటి రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. అవి ఇది ఒక ప్రాబ్లం వాళ్ళకు. మా ఊర్లో సార్ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే వాళ్ళకు వచ్చిన వాళ్ళకు ఆయన ఒకటి అమ్ముకొని ఆయన పేరు మీద ఎక్కి ఈయన పేరు మీద ఎక్కి అటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. దానివల్ల కొన్ని ఆగిపోవచ్చు.
సార్? ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డుల పంపిణీ జరిగింది సార్. పేదల నిరుపేదలకు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు
ఇందిరమ్మ ఇండ్లు అనేది గవర్నమెంట్ ఎంత చిత్తశుద్ధితో ఉందంటే ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేయాలి సార్. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు కమిటీ పెట్టారు, అందులో మేము కమిటీ మెంబర్. అయితే మా కమిటీ మెంబర్లో ఉన్న ఇద్దరు ముగ్గురు పేదోళ్ళు ఉంటే కూడా నో, నీకు ఏంటంటే వాళ్ళకంటే నువ్వు మంచిగా ఉన్నావు, వాళ్ళకంటే నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి నువ్వు తర్వాత తీసుకుందు. ఫస్ట్ నిరుపేదకు చూసి వాళ్ళకి ఈరి, తర్వాత ఇంకో దఫాల ఇంకొంచెం మెరుగున్న వాళ్ళకి ఏమైనా ఉంటే చూద్దాం. కానీ ఫస్ట్ నిరుపేద, పార్టీలు చూడొద్దు, పార్టీలకు అతీతంగా సార్. వాళ్ళు ఇదివరకు హయాంలో కండువా కప్పుకుంటా అని చెప్పి మా ఊర్లోనే కండువా కప్పించి తీసుకొచ్చి ఎమ్మెల్యే కాడ భూపాల్ రెడ్డి కాడ కండువా కప్పించి తీసుకొచ్చి ఫోటో దింపి ఇండ్లు కూలగొట్టి పిల్లర్ లేపి పెట్టారు. ఒక్కడికి ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు సార్. అదే ఇప్పుడు చూడండి, మా మా దాంట్లో ఇప్పుడు ఏ పార్టీ చూడలేదు. మేము టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చినాం, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇచ్చినాం, మిగతా పార్టీ ఏ పార్టీ అని లేదు. నిరుపేద పేద కాదా బస్ అంతే. వాళ్ళకి చూసి సార్ చెప్పింది అదే, గైడ్లైన్స్ అదే, మాకు ఊర్లో కూడా మీకు మాకు చెప్పింది అదే. మేము ఏది ఉన్నా కానీ ఖచ్చితమైన పేదోళ్ళకి చూసి ఇస్తున్నాం. పార్టీలు చూస్తలేము, వాళ్ళ లెక్కన పార్టీలు చూస్తలేము, కండువాలు కప్తలేము. మా సార్ చెప్పింది అదే, మా గైడెన్స్ అదే.
సార్, గత ప్రభుత్వంలో వచ్చిన ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమని ఎన్నో ఇబ్బందులకు గురైనాయి అన్నారు.
ఎన్నో ఇబ్బందులు
ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది, ఇప్పుడు ప్రజలకు రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉంది.
బ్రహ్మాండంగా నడుస్తుంది సార్, ఖచ్చితంగా తీరుతాయి సార్. అసైన్మెంట్ కమిటీ రద్దు చేసారు అప్పుడు. ఇప్పుడు ఒక ఆయన భూమి అమ్మిండు సార్. భూమి అమ్మితే ఇరవై ఇప్పుడు ఇరవై ఏళ్ళ కింద, ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కింద కొన్న భూమి ఆయన పేరు మీద నుంచి ఈయన పేరు మీద ఎక్కే పీఓటీలో మార్చాలి ఎక్కాలంటే అది ఇప్పటిదాకా అది లేనే లేదా, అది లేనే లేదా. ఇప్పుడు మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి భూభారతిలో ఇవన్నీ చేర్చిర్రు. అసైన్మెంట్ కొన్నోళ్ళకి కావచ్చు, ఉన్నోళ్ళకి కావచ్చు, వాళ్ళ వాళ్ళది క్యాన్సిల్ చేసి వీళ్ళకి ఇస్తారు. అసలు ఇప్పటిదాకా అది లేనే లేదా సార్. ఎన్ని ఇబ్బందులు పడ్డారు రైతులు ధరణి వల్ల, భూభారతి వల్ల అంత రిలాక్స్ అవుతున్నారు సార్.
గత ప్రభుత్వంలో ఉన్న విఆర్ఓ విఆర్ఎస్ తొలగించింది, ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది సార్, ఎట్లా ఉంటుంది అంటారు
విఆర్ఓ విఆర్ఎల్తోనే మొత్తం మోసం జరుగుతుందంటే అది తప్పు సార్. అది విఆర్ఓ విఆర్ఎల్తో కనీసం ఊర్లో అవగాహన నీకు ఎంత ల్యాండ్ ఉంది, ఎంత ఎవరు తీసుకుంటున్నారు, ఏమేమి జరుగుతుంది, గవర్నమెంట్ భూమికి ప్రొటెక్ట్ ఎట్లా, అసలు ఎంత ఉన్నది, ఏంది రికార్డ్ అనేది కావాలి. వాళ్ళే మోసం చేసి చేసినంటే ఎట్లా సార్? అది మీరు చూసుకునేది పై అధికారం ఉంటుంది, అది చెక్ చేసుకోవాలి, చూసుకోవాలి, ఎప్పటికప్పుడు దాన్ని పరిశీలించుకునే పని ఉంటుంది. కానీ విఆర్ఏలు ఇట్లా చేసిరు, వీళ్ళు విఆర్ఏలు విఆర్ఓలు అట్లా చేసిరు అనేది తప్పు సార్ అది.
సార్? ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్, ఇప్పుడు పనికి ఆహార పథకం ఉంది కదా, దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని ప్రజలు అంటున్నారు సార్. ఒక సీనియర్ నాయకుడిగా మీరు కూడా వ్యవసాయం ఎలా ఉంటుంది
అవును, మంచి ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుంది సార్. వ్యవసాయానికి అనుకూలం చేస్తేనే మంచిది. ఎందుకంటే అందరికీ మేలు జరుగుతుంది. దాని ద్వారా పంట పెరిగినప్పుడు ప్రతి ఒక్కరు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, ఊరు బాగుంటుంది, అన్నీ బాగుంటాయి సార్. రైతు అనేటోడు మంచిగా ఉండాలి, రైతు అనే వ్యక్తి మంచిగా ఉంటేనే అందరూ బాగుంటారు.
సార్? ఈ బెల్ట్ షాపుల వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నారు.
అవును సార్, అవును సార్, చేయలేకపోతున్నాయి. ఖచ్చితంగా బెల్ట్ బెల్ట్ షాపులు
ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా ప్రజలు అంటే బాగుండాలంటే, ప్రజలు అటువైపు బానిస కాకుండా ఉండాలంటే నియంత్రణ ఎలా చేపట్టాలంటారు?
ఖచ్చితంగా చేయాలి సార్. బెల్ట్ షాపులు అనేవి చేయాలనేది మా ఉద్దేశం కూడా. ఖచ్చితంగా చేస్తేనే బాగుంటుంది. బెల్ట్ షాపులు చేయాలి. దానికోసం ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సార్ మునుగోడులో అక్కడ తీసుకుంటున్నారు, మంచి బ్రహ్మాండమైన చర్యలు తీసుకుంటారు. అదే పద్ధతిని రాష్ట్రం మొత్తం కొనసాగించాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. బెల్ట్ షాపులు అనేవి ఉండడం వల్ల చిన్న చిన్న పిల్లలు కూడా అసలు చాలా ఖరాబ్ అవుతున్నారు, చాలా ఖరాబ్ అవుతున్నారు.
ఇప్పుడు ఈ యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్ల పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
స్టడీ ఇబ్బంది అవుతున్నారు బాగా. డ్రగ్స్, బెట్టింగ్ యాప్లు, డ్రగ్స్.
అక్కడక్కడ చాలా అంటే ఆత్మహత్యల పరిస్థితికి వచ్చింది వ్యవస్థ.
అవును సార్, ఆత్మహత్యలు చిన్న ఏజ్ చిన్న ఏజ్లో చిన్న ఏజ్లో మా ఊర్లో ఒక రెండు సంఘటనలు ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు చేసుకోవాలని కరెక్ట్ మేము చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళకి మెచ్యూర్ లేక ఏం చేస్తారు ఏం పోతారో అర్థం కావట్లేదు. ఒకళ్ళిద్దరు ఇరవై ఇరవై ఏళ్ళ పిల్లలు ఆత్మహత్య చేసుకోరు, ఊరు వేసుకోరు.
వాళ్ళు అంటే యువతలో మార్పు రావాలన్నా, యువతకు ఏ ప్రభుత్వాలైనా కూడా ఉపాధి కల్పనలో విఫలమవుతున్నాయి. అంటే యువతలో మార్పు రావాలన్నా యువతకు ఎలాంటి అంటే వాళ్ళకి అందించే ఉంటాయి కదా, ఇప్పుడు విద్యా విషయంలో కావచ్చు, వాళ్ళకు సామాజిక స్పృహ కల్పించడం విషయంలో కావచ్చు, ఎలాంటి అవకాశాలు కల్పించాలంటారు? ఒక
విద్యా వ్యవస్థ చక్కగా ఉండాలి సార్. విద్యా వ్యవస్థ చక్కగా ఉంటే ఖచ్చితంగా బ్రహ్మాండంగా అంతా బాగుంటుంది. విద్యా వ్యవస్థనే చక్కదిద్దాలి. ఏది ఏం చేసినా కానీ విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ చక్కదిద్దితే అన్నీ బాగుంటాయి సార్. పిల్లోడికి ఓ చదువుకునే వయసులో వాడి చదువు వదిలిపెట్టి మిగతా మిగతా వాడెమ్మటి వీడెమ్మటి తిరుక్కుంటూ బీడీలు సిగరెట్లు ఈ మద్యంకు అలవాటైతే బిల్ మీరు అన్నట్టు బెల్ట్ షాపులు అనేది నియంత్రణ చేసి విద్యా వ్యవస్థను మెరుగుపరిచినప్పుడు ఖచ్చితమైన డెవలప్మెంట్ ఉంటుంది సార్.
సార్, ఇటీవల congress పార్టీ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని కేంద్రానికి పంపింది. ఆ కేంద్రం ఏమో చేసే పరిస్థితి లేదని అంటున్నారు. ఇప్పుడు బీసీలకు అంటే ఈ రిజర్వేషన్ ఇప్పుడు స్థానిక సంస్థలు అమలయ్యే అవకాశం ఉందా? బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారు?
congress పార్టీ చాలా చిత్తశుద్ధి ఉన్నది సార్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటందుకు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంటే సెంట్రల్ వాళ్ళు కావాలని ఆపుతున్నారు. ఇప్పుడు మధ్యలో ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళ టెన్ పర్సెంట్ ఉందని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా ఉన్నాయి సార్. ఇలా కొత్తగా పెట్టింది ఏం కాదు, ఫస్ట్ నుంచి కూడా వండుకుంటూ వస్తున్నాయి. వాళ్ళు వాళ్ళు ఇస్తే congress పార్టీకి ఏడా పేరు వస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళు కావాలని ఆపుతున్నారు. వాళ్ళు ఆపినా కానీ పార్టీ పరంగానే నలభై రెండు శాతం ఇచ్చి ముందుకు పోతాం కానీ మేము వెనకకు పోమనే దాని మీద CM గారు మిగతా మంత్రులంతా ఉన్నారు. ఖచ్చితంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్న పార్టీ అంటే congress పార్టీ.
సరే, సర్పంచుల కాలం మూసి దాదాపు సంవత్సరన్నర పైచీలకు అయిపోతుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలనకు సర్పంచులు ఉన్న పాలనకు తేడా ఏమన్నా గమనించారా? కొంచెం గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ఇళ్ళనే ఉన్నారు సార్. ఇప్పుడు ఏమవుతుందంటే సార్, మా ఊర్లో చూసుకుందాం, ట్రాక్టర్ వర్కర్స్ ఉన్నారు, నా జీపీ గ్రామ పంచాయతీ వర్కర్లు, వాళ్ళు వర్క్ చేసేందుకు రావాలంటే వాళ్ళకి ఎవరికి భయం ఉండలేదు. ఎందుకు భయం ఉండలేదంటే ఒక సర్పంచ్ ఎంపీటీస్ ఆ పైన వ్యవస్థ ఒకటి ఉంటేనేమో భయం ఉండొచ్చు. సరే, ఏ ఊర్లోనైనా ఇట్లే జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆఫీసర్ ఒక వాళ్ళని మానిటరింగ్ చేస్తూ అన్నారు ఒకళ్ళు ఉంటే, ఇప్పుడు ఏమన్నా సెక్రటరీ వాళ్ళు అడిగితేనేమో వాళ్ళనేమో మీరేందన్నట్టు వస్తుంది. అదే ఒక సర్పంచ్ ఎంపీటీసీ బాధ్యత ఉంటే వాళ్ళు గట్టిగా అడగలుగుతారు, దాని మీద ఇంకో ఇంకోటి ఇంకోటి చేయగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్ ఉంటేనే వాళ్ళు ఎవరైనా వింటారు సార్. వాళ్ళు ఏదైనా ప్రతి ఊర్లో
సార్, ఓటు అనేది పవిత్రమైన సార్. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తుంది ప్రజలను, ఓటర్లను. ఈ ప్రలోభాల పర్వం నుంచి బయటపడాలంటే ప్రజల్లో ఓటర్లో మార్పు రావాలంటారా, రాజకీయ పార్టీలో మార్పు రావాలంటారా?
ప్రజల్లో రావాలి, రాజకీయాల్లో రాజకీయాల్లో నాయకుల్లో కూడా రావాలి సార్. ఎందుకంటే ఇది వాస్తవంగా ఎంత అసలు ప్రతి పెద్ద పెద్ద మేధావులకు కూడా ఇది మన దేశంలోనే ఇది ఉన్నదా వేరే దేశంలో కూడా ఉందా నాకు అర్థమవుతలేదు. కానీ వాస్తవంగానైతే ఈ ప్రలోభాలు అనేది ఏముంటుంది సార్, వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే అది ఆ రోజు వరకు ఆయన పెద్ద ఏదో చుట్టం వస్తే ఇంత మటనో చికెనో తెస్తే అయిపోతుంది. అది పెద్ద వాంటెడ్గా వాళ్ళకు పబ్లిక్ అంత పెద్ద ఇది కూడా కాదు. అందుకనే పబ్లిక్ కూడా మార్పు రావాలి, ప్రజల్లో మార్పు వస్తేనే ఇదవుతుంది. రాజకీయ నాయకులు ఎట్లాగో వాళ్ళు ఏదో ఒక ప్రలోభాలు గురి చేద్దామని చూస్తూనే ఉంటారు. పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండి మంచి నాయకుడిని ఎన్నుకోండి, ఏ ప్రలోభాలకు గురి కాకుండా మనకి ఎవరైతే మంచి చేస్తున్నారు, మనకి ఎవరైతే అందుబాటులో ఉంటున్నారు, ఎవరైతే చిత్తశుద్ధితో ఉన్నారు అనే నాయకుని ప్రజలే తీర్మానించుకొని ఎన్నుకునే అవకాశం ఉంటేనే మంచిగా ఉంటుంది.
సార్
సార్, గ్రామ మీ అప్పాజిపేట గ్రామంలో మా దృష్టి తీసుకొచ్చిన సమస్య సార్, వీధి కుక్కలను కానీ కోతులను కానీ ఎవరైతే నిర్మూలిస్తారో వాళ్ళని ఏకాగ్రీవంగా ఎన్నుకుంటాం, పార్టీలతో పని లేదంటున్నారు సార్ మీ గ్రామ ప్రజలు.
రాజకీయ నాయకులు
మీరు వాళ్ళకి ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా ఖచ్చితంగా కుక్కల బెడద మా ఊరు ఒకటే కాదు, దేశం మొత్తం మీద ఉంది. మన సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది అదే. ఇప్పుడు కుక్కని చంపితే కేసు అంటాడు, కుక్కని కొడితే దాన్ని చంపి ఏదైనా చేసిందంటే కేసు అంటాడు. కోర్టులు అవే చెప్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే కుక్కల బెడద అనేది అందరు మన ఊర్లో ఒక్క ఊరు సమస్య కాదు సార్, అంతటా ఉన్నది. దాన్ని ఖచ్చితంగా వేరే విధంగా మేము కూడా ఆలోచించి ఎక్కడ వదిలిపెట్టడమా ఇంకా మిగతా ఏదో దాని మీద కూడా ఖచ్చితంగా మా వంతుగా మేము కృషి చేస్తాం.
సార్ ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉచిత పథకాలు బ్రహ్మ ఉచిత పథకాలు అనేవి సరే ఒకటిసారి ఇప్పుడు అంతటా నడుస్తున్నాయి సాంఘిక సంక్షేమ సంక్షేమ పథకాలు అనేవి ఉచిత పథకాలు నీకు ఏ స్టేట్లో అయినా నడుస్తున్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా పేదలకు ఇచ్చిన ఉచితం కానే పోతుంది అనేది కాదు, కానీ పేదలకు ఇవ్వాల్సిందే. ఎవడెవడెవడో ఎన్నో కోట్లు ఎక్కడనో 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 చేస్తున్నారు. పేదలకు ఇచ్చింది ఒకటే లెక్క వస్తుంది. నీకు ఉచిత బస్సు ఇచ్చిందని లెక్క పెడతాడు, ఉచితంగా ఇది వచ్చిందని తెలుపుతారు. కాళేశ్వరంలో లక్ష కోట్లు పోయినాయి. లక్ష కోట్లు పెడితే ఎన్ని ఉచితాలు లేదు సార్ పేద పేదలకు ఎన్ని ఇవ్వచ్చు? ఉచిత పథకాలని పేదలు పేదలకు వచ్చే రూపాయనే చూపెడుతున్నారు. పేదలకు వచ్చే రూపాయనే చూపెట్టి ఆ మిగతా మొత్తం ఇట్లా స్కాములు స్కీములు చేసుకుంటారు రాజకీయ నాయకులు చేసి దాన్ని దోపిడీ చేసి పోగొడుతున్నాం ఏం లేదు. కానీ ఈ పేదలకు ఇచ్చే కానీ పోతుందా సార్? పేదలకు ఇవ్వడం వల్ల తప్పేం లేదు. ఎందుకంటే పేదలు ఇవ్వాలి రేపు ఆ పెన్షన్ కోసం ఎదురు చూసే ఆ అమ్మ వాళ్ళు చూస్తుంటే ఒక్కొక్కరిని చూస్తుంటే అయ్యా ఇలా ఒకటో తారీఖు నాలుగో తారీఖు వస్తుందా అయ్యా వాళ్ళు వస్తుందా పెన్షన్, వాళ్ళకి అదే ఆసరా సార్. ఇప్పుడు ఏ కొడుకు మీద ఎవరి మీద ఆధారపడకుండా బతుకుతున్నారు వాళ్ళు, మంచిగా ధైర్యంగా ఉంటున్నారు.
సార్ అదే ఆ పేదలు అంటున్నారు, పేదల నిరుపేదలకు ఇస్తే నష్టం లేదు సార్, కొన్ని పక్కదారి పెట్టిపోతున్నాయి వాటిపైనే.
వాటి మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. చూసి కొందరికి ఒకటి రెండు అటువంటివి ఏమున్నాయి కానీ దానికి ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారు దానికి ఒకటి ఏదో ప్రణాళిక రూపొందిస్తారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా ఇది ముఖం ఐరిస్తానా దాన్ని ఏమంటారు, దాన్ని స్కానింగ్ చేసి తీసుకునే విధంగా డబల్ డబల్ వచ్చిన త్రిబుల్ త్రిబుల్ లేకుండా దానికి ఇంకేమన్నా మధ్యలో ఏదైనా బోగస్ లేకుండా అవన్నీ చేస్తున్నారు సార్. మీరు అడిగినట్లు చేస్తున్నారు Revanth reddy గారు
సార్ అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే మీ పోటీ చేసే అవకాశం ఉందని గ్రామంలో గ్రామ ప్రజలు మా దృష్టికి వచ్చిన వచ్చింది సార్. మీకు ఏమైనా ప్రణాళిక ఉందా మీ గ్రామ సమగ్ర అభివృద్ధి చెందడానికి? రేపు మీరు అంటే పోటీ చేసి గెలిచి గెలిచిన తర్వాత మీరు గ్రామాన్ని ఏ విధమైన అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందంటారు?
ఖచ్చితంగా సార్.
మాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు అండర్ డ్రైనేజ్ ఒకటి పాత వ్యవస్థ ఉంది, దాన్ని చక్కదిద్దుకుంటూ ఊర్లో చెట్లు కానీ మిగతా మిగతా అది గ్రామం గ్రామంలో ఉన్న చెత్త గిత్త ఏది లేకుండా మంచి ప్రణాళిక ఒకటి మేము కూడా రూపొందించుకుంటున్నాం సార్. భవిష్యత్తులో అధిష్టానం మాకు ఏదైనా అవకాశం ఇస్తే ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మేము పార్టీని నమ్ముకొని ఉంటాం, పార్టీ వెంటనే ఉంటాం. మాకు చేయమంటే చేస్తాం, వద్దంటే ఊరుకుంటాం. కానీ మేము మంత్రి గారి వెంటనే ఉంటాం, congress పార్టీని నమ్ముకున్నాం, congress పార్టీ వెంటనే ఉంటాం. ఏ అవకాశం ఇచ్చినా చేస్తాం.
సార్, అప్పాజిపేట గ్రామంలో ఉన్న చెరువు ఏదైతే ఉందో అది భూమి అంటే కొంచెం కబ్జాలకు గురైందని తెలుస్తుంది సార్, గ్రామస్తులు అంటున్నారు.
అవును
మరి అది ఎప్పటి వరకు వాళ్ళకి న్యాయం జరుగుతుంది? ఆ చెరువులు ఎట్లా కబ్జాలు జరగడానికి గల కారణాలు ఏంటి?
అవును సార్, మీరు అడిగిన క్వశ్చన్ కూడా మంచిది. ఆ విషయంలో నేను గతంలో ఆర్అండ్బి మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఈ చెరువు ఫుల్ ట్యాంక్ ఎఫ్టీఎల్లో వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంటుంది, ఆ కబ్జాలకు గురి అవుతుందని దాని మీదనే మేము వాళ్ళకు కూడా ఒకసారి ఒకటి రెండు మూడు సార్లు పోయి మేము కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దాన్ని పాయింట్అవుట్ చేసి ఆ కడీలు పాతి అసలు చెరువు చీకం ఎంతవరకు ఉందో దాన్ని తీయాలనే దాని మీద మేము కోరుతున్నాం, ప్రజలు కోరుతున్నారు. మేము కూడా పోయి ఒకటి రెండు సార్లు మాట్లాడినాం, మంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. దాన్ని ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరిస్తాం. ఖచ్చితంగా కబ్జాలకు గురైన దాన్ని దాని చెరువు ఎంతవరకు ఎన్ని ఎకరాల్లో ఉందో దాన్ని తీపిస్తున్నాం సార్.
అలానే సార్, అట్లనే ఆ చెరువు కట్ట కూడా సుందరీకరణ చేయాలంటున్నారు సార్, దానికి ఈ గవర్నమెంట్ సాధ్యమైందంటారా?
అవును, ఖచ్చితంగా సాధ్యమే సార్. ఏదైనా గవర్నమెంట్ ఏదైనా ఇప్పుడు మా మంత్రి గారి ద్వారానే అవుతుంది. ఇంకా మా మంత్రి గారు చేయకపోతే ఈ రోడ్డు ఇంకా మిగతా ఎవరు చేయరు. ఎన్నేళ్ళు ఏం పట్టించుకున్నారు సార్. ఇప్పుడు మళ్ళీ మంత్రి గారు వచ్చిన తర్వాత రోడ్డు పెద్దది చేసుకుంటూ దాని పక్క సుందరీకరణ చేద్దామనుకో అది కూడా ఒక భాగం. మేము కూడా సార్ దృష్టికి తీసుకుపోయినాం, మేము కూడా చెప్తానేమో.
సార్, నిన్న జరిగిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో అనర్హులకి ఇండ్లు ఇచ్చారని తెలుస్తుంది సార్, గ్రామస్తులు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అనర్హులకు అల్ల ఎవరికి ఇచ్చారో ఒకసారి చూపెట్టమనండి సార్. చూపెడితే దాని మీద మేము మాట్లాడతాం. మేము ఎవరి ప్రలోభాలకు ఎవరి ప్రమేయాలు లేకుండా మా గవర్నమెంట్ మంత్రి గారు చెప్పింది అదే, గవర్నమెంట్ చెప్పింది అదే. ఇంకొకటి ఇవన్నీ కాకుండా ఏఐ ఏ మొత్తం దాన్ని మొన్న రెండు మూడు ఇండ్లు ఆగిపోతే కూడా పక్క మట్టి దానికి గోడ కట్టలేదని చెప్పేసి, బాత్రూమ్ అది ఉన్నది పాత ఉందని చెప్పేసి తీసుకోలే. అవన్నీ లెక్కల ప్రకారం నాలుగు వందల లోపు ఉంటే తీసుకుంటలేదు. ప్లస్ ఇంకోటి పాత వెండి పాత బేస్మెంట్ మీద కడితే తీసుకుంటలేదు. ఏది ఉన్నా నీకు ఎంత చిత్తశుద్ధితో జరుగుతున్నది. దాన్ని ఆ ఇందిరమ్మ ఇంట్లో శంకించిన వాళ్ళు ఇంకా ఇంకా అంతకంటే ఎక్కువ మేము ఏం చెప్పలేము సార్. ఎందుకంటే పన్నెండు ఇండ్లు అప్పాజిపేటలో పన్నెండు ఇండ్లు కూలగొట్టి పిల్లర్స్ లేపుకొస్తారు. వాళ్ళంతా టీఆర్ఎస్ వాళ్ళు, ఇదివరకు టీఆర్ఎస్లో ఉన్నారు, వాళ్ళు కూలగొట్టించారు. అయినా ఆ పన్నెండు ఇండ్లు మళ్ళీ మేము పెట్టించినాం. పన్నెండు ఇండ్లు పార్టీ చూడలే, పేదోళ్ళని పెట్టించినాం. పేదోళ్ళు లేకనే కూలగొట్టుకోరు సార్. మీరు ఎట్లా చేసి వాళ్ళకి న్యాయం చేయండి సార్. ఆ పన్నెండు ఇండ్లు పేర్లు అట్లనే మేము పెట్టినామంటే మా చిత్తశుద్ధిని మీరు ఏ పాటి శంకిస్తారో మీకు మీ విజ్ఞతకే వదిలిస్తున్నాం సార్. అది మేము అంతకంటే మేము చెప్పాం నిదర్శనం.
సార్, మీ అప్పాజిపేట గ్రామంలో విద్యావేత్తలు చాలా మంది ఉన్నారు సార్. అక్కడ ఒక గ్రంథాలయం ఏర్పాట్లు ఉంటే ఉన్నాయా? ఉంటే ఎలాంటి వసతులు ఉన్నాయి? లేని పక్షంలో మాకు నిర్మించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు సార్.
అవును,
దీన్ని మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారు?
ఖచ్చితంగా సార్. ఇదివరకు గతంలో నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఇప్పుడు మా సబ్ సబ్ హెల్త్ సెంటర్ ఉంది. ఆ సబ్ హెల్త్ సెంటర్ హెల్త్ సెంటర్లోనే ఓపెన్ చేసినాం. యూత్ హనుమాన్ యూత్ పిల్లలు ఉండే అందరి ద్వారా మేము ఓపెన్ చేసినాం. పేపర్లు ఉన్న మూడు నాలుగు పేపర్లు కూడా వేపిస్తుంటిమి. కొందరు చదువుకోవడానికి దానికి దీన్ని కూడా కొందరు తక్కువ శాతం వచ్చారు. సార్ దృష్టికి తీసుకెళ్ళి పెద్ద ఎత్తున మంచిగా దానికి సపరేట్ కట్టించి చేసే ఏర్పాటు మంచి ఆలోచన. మేము మాకు కూడా ఉంది ఆలోచన, మాకు కూడా చేయాలని ఉంది. మొన్న కూడా మేము సార్ గుర్తు చేసినాం, సరే అని చెప్పాడు. గ్రామ పంచాయతీ ప్లేస్ కూడా ఉంది, ఒక ప్లేస్ దగ్గర తీసుకొని చేపించే ఆలోచన కూడా ఉంది.
ఇవన్నీ మీ మీ ప్రణాళికలో ఉన్నాయంటారా సార్ రేపు సర్పంచ్ గెలిచిన తర్వాత?
ఖచ్చితంగా సార్, నేను సర్పంచ్ అని చెప్పలేను, నేను ఎంపీటీసీ అని చెప్పలేను, ఏం చేస్తున్నా అని చెప్పలేను. మాకు అధిష్టానం ఏ అవకాశం ఇస్తే దాన్ని చేస్తా. ఖచ్చితంగా నేను చేసినా చేయకపోయినా, పోటీ చేసినా చేయకపోయినా ఇవన్నీ ప్రణాళిక ముందుకు తీసుకొని రోజు పొద్దున పబ్లిక్లో తిరుగుతున్నాం. మేము సర్పంచ్ చేస్తూనే చేస్తామని చెప్పట్లేదు సార్. మేము ఏది ఉన్నా లేకున్నా ఈ ప్రణాళిక మొత్తం మేము ఖచ్చితంగా చేస్తాం. మేము ఏ పోటీ చేసినా చేయకుండా చేస్తాం మేము.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.